హలో ఫ్రెండ్స్, వెల్కమ్ బ్యాక్ to our channel TR Speed News. Current bill కట్టక్కర్లేదా? ఉచిత విద్యుత్ పథకానికి అసలు అర్హులెవరు? ఏంటి ఫ్రెండ్స్, నెల తిరిగేసరికి కరెంట్ బిల్లు చూసి షాక్ కొడుతోందా? ఇంట్లో ఫ్యాన్ వెయ్యాలన్నా, ఏసీ ఆన్ చెయ్యాలన్నా మీటర్ తిరిగే స్పీడ్ చూసి గుండె జారిపోతోందా? అయితే మీ అందరి కోసం ప్రభుత్వం అదిరిపోయే ఉచిత విద్యుత్ పథకాన్ని తీసుకొచ్చింది. అసలు ఈ స్కీమ్ ఎవరికి వర్తిస్తుంది? మీ ఇంటికి జీరో బిల్లు రావాలంటే మీరు చెయ్యాల్సిన ఆ మ్యాజిక్ ఏంటి అనే విషయాల గురించి ఇప్పుడు ఫుల్ డీటెయిల్డ్గా ముచ్చటించుకుందాం. అసలు ఉచిత విద్యుత్ అంటే ఏంటి? ఎవరికి వస్తుంది? చాలామందికి ఈ పథకం మీద కొన్ని కరెంట్ షాక్ లాంటి డౌట్లున్నాయి. డౌట్: అన్నా, నేను రోజంతా ఏసీ వేస్తాను, నాకు కూడా జీరో బిల్లు వస్తుందా? క్లారిటీ: అంత సీన్ లేదు తమ్ముడు. దీనికి ఒక లిమిట్ ఉంటుంది, సాధారణంగా 200 యూనిట్ల వరకు. ఆ లిమిట్ దాటితే మాత్రము మీటర్తో పాటు బిల్లు కూడా పరిగెడుతుంది. డౌట్: మాది అద్దె కొంప, ఓనరుగారి పేరు మీద మీటరుంది, మరి నాకు వర్తిస్తుందా? డౌట్: మా ఇంట్లో రెండు మీటర్లున్నాయి, రెండిటికీ ఫ్రీ వస్తుందా? మీరు అర్హులు కావాలంటే ఈ డాక్యుమెంట్స్ ఉండాలి సుమా. వైట్ రేషన్ కార్డ్, బియ్యం కార్డ్. ఈ స్కీమ్కి మెయిన్ ఎంట్రీ పాస్ ఇదే ఫ్రెండ్స్. మీ దగ్గర రేషన్ కార్డ్ ఉంటేనే మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అర్హులు. ఆధార్ కార్డ్. మీ ఆధార్ కార్డ్ మీ కరెంట్ మీటర్కి, అంటే సర్వీస్ నెంబర్కి లింక్ అయి ఉండాలి. ఆధార్లో అడ్రస్లు పక్కాగా ఉండాలని మనం ముందే చెప్పుకున్నాం కదా, మళ్ళీ కేరాఫ్ల గోల రాకుండా చూసుకోండి. కరెంట్ బిల్లు, సర్వీస్ నెంబర్. మీ ఇంటి లేటెస్ట్ కరెంట్ బిల్లు మీద ఉన్న సర్వీస్ నెంబర్ చాలా ముఖ్యం. ట్విస్ట్ ఏంటంటే, ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ ఉచిత విద్యుత్ పథకం పొందాలంటే మీ ఆధార్ అప్డేట్ అయి ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం ప్రతి పథకాన్ని ఆధార్ కేవైసీతో లింక్ చేస్తోంది. మనం పాత వీడియోలో చెప్పుకున్నట్లు ఆధార్ తీసుకొని 10 ఏళ్లు దాటిన వారు వెంటనే డాక్యుమెంట్ అప్డేట్ చేసుకోవాలి. లేదంటే కేవైసీ పెండింగ్ అని వచ్చి ఉచిత విద్యుత్కి బదులు ఉచిత షాక్ తగిలే అవకాశముంది. జూన్ 14, 2026 వరకు ఆధార్ అప్డేట్ ఫ్రీ కాబట్టి ఆలోపే మీ ఆధార్ని సెట్ చేసుకోండి. అలాగే మీ రేషన్ కార్డులో ఉన్న పేర్లు, ఆధార్లో ఉన్న పేర్లు మ్యాచ్ అవ్వాలి. సో ఫ్రెండ్స్, మీ ఇంటికి నెలకు 200 యూనిట్ల కంటే తక్కువ ఖర్చవుతుంటే వెంటనే మీ రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్ పట్టుకొని అప్లై చేసేయండి. జీరో బిల్లు మెసేజ్ చూసి ఎంజాయ్ చేయండి. ఒకవేళ మీ సర్వీస్ నెంబర్కి ఆధార్ ఎలా లింక్ చేయాలో లేదా మీ అప్లికేషన్ స్టేటస్ ఎలా చెక్ చేయాలో డీటెయిల్డ్ వీడియో కావాలంటే కింద కామెంట్ బాక్స్లో "ఫ్రీ కరెంట్" అని టైప్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి మరియు అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన TR speed news ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.